కాదు, తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా అందరికీ గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. మహాగణపతి పూజలకు ముస్తాబయ్యాడు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నాడు. ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా తొలి పూజలో పాల్గొనబోతున్నారు. సాయంత్రం 3 గంటలకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రత్యేక పూజల్లో పాల్గొనబోతున్నారు. తొలి రోజునే రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు గవర్నర్లు పూజలకు రానుండడంతో 24 గంటల పాటు పోలీసులు 3 షిఫ్టుల్లో విధులు నిర్వహించేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. 1954లో ఖైరతాబాద్ గణేశుడి ప్రస్థానం ప్రారంభమైంది. 70 వసంతాలు పూర్తి కావడంతో 70 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
70 అడుగుల ఎత్తైన జంజాన్ని అలాగే కండువాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఇప్పుడు కొద్దిసేపటి కిందటే పూజ అనంతరం జంజాన్ని కూడా వేయడం జరిగింది. అలాగే కండువాన్ని కూడా కప్పడం అయితే జరిగింది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికైతే రాబోతున్నారు. 11 గంటల సమయంలో ఆయన సతీ సమేతంగా రాబోతున్నారు. అలాగే ఆయనతో పాటు మంత్రులు కూడా ఇక్కడికి రాబోతున్నారు. దాదాపు నలుగురు మంత్రులు అయితే ఆయనతో పాటు రాబోతున్నారు. అలాగే 3 గంటల సమయంలో గవర్నర్ విష్ణుదేవ్ శర్మ కూడా ఇక్కడికైతే రాబోతున్నారు. ఆయన వచ్చి ఆయన కూడా సతీ సమేతంగా పూజ అయితే నిర్వహించబోతున్నారు. ఆయన కూడా పూజలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత అంటే 11 గంటల తర్వాత ముఖ్యమంత్రి వచ్చి వెళ్లిన తర్వాత భక్తుల్ని యథావిధిగా అనుమతించడం జరుగుతుంది. ఈ రోజు రేపు వరుస సెలవు దినాలు కావడంతో భారీ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని ఉత్సవ కమిటీ అయితే భావిస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అయితే రేపు ఉదయం నుంచి కూడా భక్తుల ఫ్లో అనేది కంటిన్యూ ఉంటుంది అనేది అయితే భావిస్తున్నారు. ఈ రోజు వరకు కూడా కంటిన్యూగా విఐపీలకు సంబంధించిన ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. వివిఐపీలు విఐపీలు చాలా మంది కూడా ఈ రోజు దాదాపుగా దర్శనం చేసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు అన్నింటినీ కూడా చూడడం జరిగింది. మరోవైపు మరి కాసేపట్లో అధ్యక్షుడు దాను నాగేందర్ అంటే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దాను నాగేందర్ మరి కాసేపట్లో సీఎంతో పాటు ఆయన కూడా ఇక్కడికి రాబోతున్నారు. వచ్చి ఆయన కూడా పూర్తిగా కూడా పర్యవేక్షించబోతున్నారు. అయితే గతంతో పోలిస్తే భిన్నంగా ఈసారి ఏర్పాట్ల విషయంలో కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కొన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులు ప్రతి ఏడాది వచ్చి లైన్ లో నిలబడిన సందర్భంలో వర్షం పడితే మొత్తం కూడా తడిసిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి అలాంటి పరిస్థితి లేకుండా వాళ్ళ కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళకి మొత్తం కూడా షెల్టర్ లాంటివి ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ వచ్చే భక్తులు నీరు సదుపాయాలు లేక అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడ్డారు. అయితే ఈసారి జలమండలి ప్రత్యేకంగా ఒక కౌంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జలమండలి ఆధ్వర్యంలోనే పూర్తి స్థాయిలో ఉచిత నీటి పంపిణీకి కూడా వాళ్ళైతే సిద్ధమవడం జరిగింది. దాదాపుగా 10 లక్షల ప్యాకెట్లు మొత్తం ఈ 9 రోజుల్లో పంచే అవకాశాలు ఉన్నట్టయితే అధికారులు అయితే భావిస్తున్నారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. మరోవైపు ఈ రోజు చాలా మంది భక్తులు అయితే రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి భక్తుల్ని వీలైనంత త్వరగా కూడా ఖైరతాబాద్ గణనాథుని మొదటి రోజే దర్శనం చేసుకోవాలనే ప్రయత్నాలు అయితే చాలా మంది కూడా చేస్తున్నారు. అలాగే భక్తుల ఏర్పాట్లకు సంబంధించితో పాటు పోలీసులు కూడా పూర్తిస్థాయి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 400 మంది పోలీసులు ఈ చుట్టూ పహారా అయితే కాస్తున్నారు. అలాగే సీసీ కెమెరాల విషయంలో కూడా దాదాపుగా 50 సీసీ కెమెరాలను ఇప్పటి వరకు కూడా మొత్తం కూడా ఈ పరిసర ప్రాంతాలు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. లోపల మానిటరింగ్ సంబంధించిన ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు మానిటరింగ్ కూడా చేస్తూనే ఉన్నారు. మొత్తం ప్రతి క్షణాన్ని, ప్రతి మినిట్ టు మినిట్ మొత్తం కూడా ప్రతిదీ కూడా క్యాప్చర్ చేస్తున్నారు. మరోవైపు పోలీసులు కూడా భారీ పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏసీబీ స్థాయి అధికారులు ఇద్దరు దగ్గరుండి పూర్తిగా కూడా భద్రతను మొత్తాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మొత్తం కూడా ఇప్పటికే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ ఖైరతాబాద్ గణనాథుడు ఈ రోజు అంచెలంచెలుగా కూడా ఎదుగుతూ ఈ స్థాయికి అయితే రావడం జరిగింది. చిరంజీవి ఐఏఎస్, మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు కూడా ఇప్పుడే రావడం జరిగింది. లోపల దర్శించుకోవడానికి ఆయన కూడా వెళ్తున్నారు. దాదాపుగా వివిఐపీలు అందరూ కూడా ఈ రోజు దర్శించుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటికి తగ్గ ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. మరోవైపు భక్తులకు సంబంధించి వాళ్ళు కూడా ఎప్పుడు తమను అనుమతిస్తారని దానిపైన కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా క్యూ లైన్ లోకి వచ్చి చేరుతున్నారు. 11 తర్వాత మాత్రమే, అంటే 11:30కి సీఎం మూవ్మెంట్ ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి అప్పటి వరకు కూడా వాళ్ళు క్యూ లైన్ లో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ ఖైరతాబాద్ గణనాథుడు దాదాపుగా 70 అడుగులకైతే చేరుకోవడం జరిగింది. 70 అడుగులకు సంబంధించి కూడా చాలా మంది భక్తులు కూడా ఉన్నారు. ఏంటి ఎలా ఉందనిపిస్తుంది? 70 అడుగుల గణనాథుని చూస్తున్నారు కదా, 70 అడుగుల గణనాథుడు ఎలా అనిపిస్తుంది? మొదటిసారి రావడం
చాలా ఆనందంగా ఉంది. చాలా మంచిర్యాల జిల్లా నుంచి వచ్చాం. దేవుని దర్శనం కోసం మార్నింగ్ వచ్చినాం. చాలా ఆనందంగా ఉంది ఇక్కడ. ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూ ఉంటాం.
మొదటిసారా రెగ్యులర్ గా వస్తుంటారు?
లేదు, ప్రతి ఇయర్ వస్తూ ఉంటాం ఇక్కడ. ప్రతి ఇయర్.
మీరు
మేము కూడా ఇదే ఫస్ట్ టైం వస్తున్నా. నేనైతే లాస్ట్ టైం ఇక్కడ లేను, ఈసారి చూడాలని కొంచెం ఎర్లీగానే వచ్చినాం.
ఇంత పెద్ద భారీ గణనాథుడు
మంచిగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే.
మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా ఇంత భారీ గణనాథుడిని?
లేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం ఇంత పెద్ద కూడా, మంచిగా అనిపిస్తుంది.
చాలా మంది భక్తులైతే వస్తున్నారు. ఉన్నంతలో ఇక్కడి నుంచి దర్శనం చేసుకునే ప్రయత్నాన్ని అయితే చేస్తున్నారు. అలాగే రేపటి నుంచి భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకు తగ్గ ఏర్పాట్లను కూడా చేయడం అయితే జరిగింది. మరోవైపు ఖైరతాబాద్ గణనాథులకు సంబంధించిన ప్రతిరోజు అంటే ఈ 9 రోజులు ఏదైతే ఉంటుందో 9 రోజులు కూడా 9 ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఇప్పటికే చెప్తోంది. అదే సమయంలో నిమజ్జన సమయానికి కూడా ఇప్పటికే దాదాపుగా రెడీ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే 17వ తేదీన నిమజ్జనం ఉంటుంది కాబట్టి 16వ తేదీ కల్లా, అంటే 15 రాత్రి కల్లా మొత్తం కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. 16వ తేదీ ఉదయం నుంచి కూడా ఈ కట్టెల తొలగింపు కార్యక్రమాలు తదితర అన్నింటిని కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వెల్డింగ్ కి సంబంధించి కూడా ఇక్కడ నుంచి వెల్డింగ్ తీసి టస్కర్లు తీసుకోవడం జరుగుతుంది. ఆ టస్కర్లో కూర్చోబెట్టాలన్నా కూడా 4 గంటల సమయం పడుతుంది కాబట్టి 16వ తేదీ నుంచే ఈ నిమజ్జన పనులకు సంబంధించిన ఏర్పాట్లు తదితర అన్నిటి కూడా చేయడం జరుగుతుంది. 17వ తేదీన ఉదయం 6 గంటలకి ఇక్కడి నుంచి శోభయాత్ర అయితే ప్రారంభమవుతుంది. 3 గంటల కల్లా కూడా ఖైరతాబాద్ గణనాథుడు గంగమ్మోడికి చేరే విధంగా కూడా ప్లాన్ అయితే చేసుకోవడం జరిగింది. మరోవైపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు Khairatabad Ganesh ఉత్సవ కమిటీ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. బాలరాముడిని మనం అయోధ్యలో చూడలేం. ఆ అయోధ్యలో చూడలేని బాలరాముడిని ఇక్కడ అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పాలి. అదే సమయంలో ఇటు ఖైరతాబాద్ గణనాథుడికి విగ్రహానికి గుడి ఎడమ వైపున లక్ష్మీ కళ్యాణం, అలాగే ఏదైతే ఆ శ్రీనివాసుల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణానికి సంబంధించిన ప్రాధాన్యతను అనుసరించి ఈ ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. Srilal.
Right, thank you RK.